హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో sankranthi special పిండి వంటల్లో కారం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్వీట్ gavvalu నచ్చని వాళ్ళు ఇలా kaaram gavvalu ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా తింటుంటే చాలా కమ్మగా చాలా బాగుంటాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మీకు ఒకవేళ మైదా నచ్చకపోతే 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ గవ్వల్ని మనం గోధుమ పిండితోనూ చేసుకోవచ్చు, అలాగే మైదాతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు మైదా పిండి అలాగే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను వాముని ఈ విధంగా నలిపి వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకి వాము ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. అలాగే వాము డైజెషన్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనం జీలకర్ర పొడి కూడా వేసాం కదా, ఈ జీలకర్ర పొడి కూడా తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్ని బాగా వేడి చేసి ఈ విధంగా పిండిలో వేసి కలుపుకోవాలి. గరిటతోటి ఒకసారి ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు చేతితోటి ఒకసారి పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండిని కలిపినప్పుడు ఇలా ముద్ద చేస్తే ముద్దగా అవ్వాలి. అంతవరకు మనం ఆయిల్ వేసుకుంటే మనకి gavvalu అనేది చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా పిండిని కలుపుకోవాలి. మనం చపాతీ చేయడానికి ఏ విధంగా పిండిని కలుపుకుంటామో అదే విధంగా. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఆ తర్వాత మరొకసారి పిండి మొత్తం బాగా కలుపుకుని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటామో దాన్ని బట్టి gavvalu కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మరి ఎక్కువ పిండి తీసుకోకండి. ఎక్కువ పిండి తీసుకున్నారంటే gavvalu అనేవి మందంగా వస్తాయి. అలాగే మనం వేయించినప్పుడు లోపల సరిగా ఫ్రై అవ్వకుండా పిండి పిండిగా ఉంటాయి. అందుకని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోండి. ఇప్పుడు వీటిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు gavvalu తయారు చేయడం కోసం గవ్వల చెక్క తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి బాల్స్ని వేలుతోటి ఈ విధంగా నొక్కారు అంటే మనకి ఈజీగా gavvalu తయారైపోతాయి. చూస్తున్నారు కదా, ఇదే విధంగా గవ్వలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి gavvalu వేయించుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ kaaram gavvalu ఈవినింగ్ టైంలో స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఈ విధంగా gavvalu తయారు చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చిన్న పిండి ముద్ద వేసి ఒకసారి చెక్ చేయండి. పిండి వెంటనే ఇలా పైకి తేలింది అంటే మనకి ఆయిల్ కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం తయారు చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకుని ఒక నిమిషం వేగిన తర్వాత ఇలా నెమ్మదిగా గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి.
మనం ఈ గవ్వల్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారు అంటే gavvalu పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల సరిగ్గా వేగవు. అలా వేగలేదు అంటే మనకి gavvalu క్రిస్పీగా రావు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం వేసినప్పుడు ఆయిల్ పైన నురుగుగా ఉంది కదా, ఆ నురుగంతా తగ్గిపోయి అలాగే gavvalu కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతావి కూడా వేయించుకోవాలి. మీరు సెకండ్ వాయి వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడై ఉంటుంది కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని మనం వేసిన గవ్వల్ని ఒక నిమిషం పాటు వేయించుకుని ఆ తర్వాత స్టవ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని వేయించుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల gavvalu క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న గవ్వల పైన కొంచెం వేయించిన కరివేపాకు వేసుకుని మీకు ఎక్స్ట్రా కారం కావాలి అంటే కనుక దానిపైన కొంచెం కారపొడి స్ప్రింకిల్ చేసేసి వీటన్నిటిని కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, చాలా ఈజీగా కారం గవ్వల్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.